సమస్యలు పరిష్కరించాలనే డిమాండ్తో ఆశా కార్యకర్తలు హైదరాబాద్లోని అసెంబ్లీ ముట్టడికి బయలుదేరారు. కామారెడ్డి పట్టణ పోలీసులు కొత్త బస్టాండ్ ఆవరణలో వారిని అరెస్ట్ చేసి పోలీస్ స్టేషన్కు తరలించారు. దీంతో ఆశా కార్యకర్తలు ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. తమకు పర్మనెంట్ చేయాలని ఆశా కార్యకర్తలు డిమాండ్ చేశారు. నెలకు పద్దెనిమిది వేల రూపాయల వేతనం ఇవ్వాలన్నారు. ఆశా కార్యకర్తలను ఆదుకుంటామని అధికారంలోకి రాకముందు కాంగ్రెస్ పార్టీ మాట ఇచ్చిందని వారు గుర్తు చేశారు. ప్రస్తుతం ఎలాంటి చర్యలు తీసుకోవటం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. ప్రభుత్వం వెంటనే స్పందించి ఆశా కార్యకర్తలు సమస్యలు పరిష్కరించాలని డిమాండ్ చేశారు.
కోసం చేస్తున్నాము అని అంటే మాకు ఫిక్స్డ్ వేతనం పద్దెనిమిది వేలు ఫిక్స్డ్ వేతనం కావాలి. మాకు పనికి తగ్గ పారితోషికం మాకు వద్దు, ఫిక్స్డ్ వేతనం కావాలి. మాకు కాంగ్రెస్ ప్రభుత్వం అయితే మాకు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చేటప్పుడు మాకు చెప్పిండు, ఖచ్చితంగా మీకు పద్దెనిమిది వేలు చేస్తాము, ఫిక్స్డ్ చేస్తాము అని చెప్పిండు. మేము చేసే పని ఎంతో ఉంది, కానీ మాకు చేసిన పని పారితోషికానికంటే ఎక్కువ మాకు వర్క్ ఎక్కువ అవుతుంది మాకు. కాబట్టి మాకు పద్దెనిమిది వేల ఫిక్స్డ్ వేతనం కావాలి. మాకు రిటైర్మెంట్ బెనిఫిట్స్ అనేది మాకు ఏదీ లేదు. రిటర్న్ బెనిఫిట్స్ అనేది కావాలి. మాకు యాభై లక్షల ఇన్సూరెన్స్ కావాలి. చనిపోయినప్పుడు వేరే వాళ్ళ కసంటివి డబ్బులు ఇస్తుండ్రు, కనీసం మాకు మట్టి ఖర్చులు యాభై వేలు కావాలని మా డిమాండ్స్ ఇవి. జాబ్ జాబ్ షార్ట్ కావాలి. ఎన్నో పనులు చెప్తుండ్రు, ఆ పనులు కాకుండా మాకు ఈ పని అనేది మాకు జాబ్ షార్ట్ ఇస్తే ఆ పని ప్రకారంగా మేము చేస్తాం. పనికి తగ్గ పారితోషికమే అంటుంది ఇప్పటి అప్పటి నుంచి ఇప్పటిదాకా. పనికి తగ్గ పారితోషికం వద్దు మాకు. ఫిక్స్.